తాళ్ళరేవు మండలంలో పి. మల్లవరం కేంద్రంగా 2021 నుండి 3 గ్రామ పంచాయతీల పరిధిలోని 5 మహిళా సంఘాల ద్వారా ప్రకృతి వ్యవసాయంపై రైతులకు అవగాహన కల్పిస్తూ పనిచేస్తున్నామని మాస్టర్ ట్రైనీ ధనలక్ష్మి తెలిపారు. మండలంలో సుమారు 486 మంది రైతులు ప్రకృతి వ్యవసాయం చేస్తున్నారన్నారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ రైతులు ప్రకృతి వ్యవసాయం చేయటం వల్ల పెట్టుబడి తగ్గి లాభాలు పొందవచ్చన్నారు. ప్రకృతి వ్యవసాయ రైతు ధూళిపూడి బాబీ ప్రోత్సాహంతో చాలా మంది రైతులు రసాయనాలు మాని కషాయాలు వాడటం వల్ల పెట్టుబడి తగ్గి ఆదాయం పెరిగిందని తెలిపారు. ఆ రైతులను ఆదర్శంగా తీసుకుని మరికొంతమంది రైతులు ప్రకృతి వ్యవసాయం పట్ల మక్కువ చూపాలని ఆమె కోరారు. రైతులకు 100 ఆర్డీఎస్ కిట్లు సిద్ధం చేశామని, అవి ఎకరాకు 12 కేజీల నుండి 24 కేజీలు చల్లాలన్నారు. దీనివల్ల కలుపు తగ్గి పొలానికి బలం చేకూరి దిగుబడి పెరుగుతుందన్నారు. అందరికీ మల్లవరం ప్రకృతి వనరుల కేంద్రంలో అందుబాటులో ఉన్నాయని ఉపయోగించుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో ప్రకృతి వ్యవసాయ రైతులు ధూళిపూడి బాబి, విల్ల సత్యనారాయణ, శుభ సత్తికొండ, పాపారావు, వెంకటలక్ష్మి, సంబంధిత వ్యవసాయ అధికారులు పాల్గొన్నారు.
ఒకసారి ఇచ్చేయండి అరటిపండు.
పంటలతో కప్పి ఉంచడంలో ఇది ఒక భాగం సజీవంగా. కాబట్టి ప్రతి రైతు కూడా ప్రకృతి వ్యవసాయం చేసే ప్రతి రైతు కూడా స్టార్టింగ్ అనేది ఆర్డిఎస్ పిఎండిఎస్ తోనే మనం స్టార్ట్ చేస్తాం. నేను Kakinada జిల్లా కరప డివిజన్ తాళ్ళరేవు మండలంలో ఫార్మర్ సైంటిస్ట్గా ఎఫ్ఎంటీగా చేస్తున్నాను. అంటే మన తాళ్ళరేవు మండలంలో వచ్చి పి మల్లవరం అనే యూనిట్లో 2021 నుంచి ప్రకృతి వ్యవసాయం అనేది స్టార్ట్ చేయడం జరిగింది. ఈ ప్రకృతి వ్యవసాయంలో మనకి 486 మంది రైతులు ఉన్నారు. అంటే 5 గ్రామ సంఘాలు, 3 పంచాయతీల్లో కలిపి. అయితే దీంట్లో వచ్చేసరికి 2022 నుంచి పిఎండిఎస్ అనే పద్ధతిని స్టార్ట్ చేయడం జరిగింది. అలా 402 మంది రైతులు పిఎండిఎస్తో స్టార్ట్ చేస్తున్నారు. అయితే ఇక్కడ వచ్చేసరికి ప్రతి సీజను పిఎండిఎస్ ప్లస్ ఆర్డిఎస్ తాళ్ళరేవు మండలం పి మల్లవరం యూనిట్ తరపున చేయడం జరుగుతుంది. అలాగే బీఆర్సీ సెంటర్ సెంట్రిక్గా కూడా ఈ విత్తనాలు అనేవి రెడీ చేసి ఐసీఆర్పీలు అందరితోటి కూడా రైతులతో వేయించమని చెప్పి ఇవ్వడం జరుగుతుంది సార్. అదేవిధంగా వచ్చేసరికి మనకి ఈ సంవత్సరం ఈ 2025 సంవత్సరం ఆర్డిఎస్ కిట్లు 100 కిట్లు రెడీ చేయడం జరిగింది. ఇది ప్రతి రైతు కూడా ఎకరా వచ్చేసరికి 12 కేజీలు వేయాలని, అదేవిధంగా క్యాటర్ వచ్చేసరికి 24 కేజీలు వేయాలని చెప్పడం జరిగింది. ఒక యూనిట్ ఇన్ఛార్జ్ పనిచేసేవారు సార్. ఇప్పుడు మళ్ళీ ఎన్ఎంఎన్ఎఫ్ జీపీలని కొత్తగా తీసుకోవడం జరిగింది సార్. దానికి సంబంధించి మన పి మల్లవరం నుంచి ఒక 6 మందిని మళ్ళీ కొత్తగా ట్రైనింగ్ ఐసీఆర్పీలను తీసుకోవడం జరిగింది సార్. వీళ్ళలో వచ్చి ఒకరు వచ్చి జీవావరం పంచాయతీలో చేస్తున్నారు, ఒకరు వచ్చేసరికి కోరింగి, ఒకరు వచ్చేసరికి జార్జిపేట, ఒకరు వచ్చేసరికి నీలపల్లి, ఒకరు వచ్చేసరికి పిల్లెంక, వేరొకరు కాజులూరు మండలం పెదలంకలో చేస్తున్నారు సార్.
మన బాబీ గారు ఆధ్వర్యంలో నేను ప్రకృతి వ్యవసాయం చేయడం జరుగుతుంది. అయితే ఫస్ట్ నేను దాలోకి ఎద జల్లాను. ఎద జల్లడం వల్ల ఏం చేసిందంటే కలుపు ఎక్కువ వచ్చి కొంచెం ట్రబుల్ పడింది, కొంచెం ఖర్చు ఎక్కువైంది. తర్వాత మొన్న ఫస్ట్ తొలకర పంటకు ఏం చేశానంటే ఆకుమడేసి ఆకుమడి ఊడ్చడం వల్ల మనకి ఖర్చు తగ్గింది. తర్వాత ఫస్ట్ దాళవా చేసినప్పుడు మరి చల్లిన మెన్యూర్ చల్లకుండా మరి పేడ మన ఇవన్నీ కూడా ప్రకృతి వ్యవసాయానికి సంబంధించిన మెన్యూర్ చల్లడం వల్ల మన తొలకరికి అది చాలా ఉపయోగపడింది, రెండో పంటకే ఉపయోగపడింది మనకు. అలాగే ఇది విత్తనం ఉన్నది 30 రకాల విత్తనాలు చల్లడం వల్ల అది చిన్న మొక్క, చిన్న చిన్న మొక్క పోసినా అది ఏరుగా వస్తే చాలు, అది చేనుకి బలం. దానివల్ల పిండి గిండి వేయకుండా మనం వరి పండించుకోవడానికి అవకాశం ఉంది. నేను ఫస్ట్ దాలాకైతే మైసూరు మల్లిగా పెట్టాను, ఇప్పుడైతే ఏఎన్ఆర్ పెట్టాను. ఇంకా కోత వేయలేదు, బాగుంది, చేను బాగుంది. అదే.